Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.
ఈ మధ్యకాలంలో పరిచయ వేదికల యొక్క ఆవశ్యకత చాలా చాలా పెరిగింది. కారణం, గ్రామాలు వీడి, నగరాలు వీడి, రాష్ట్రాలు కూడా వీడి ఎక్కడెక్కడో నివాసం ఉంటున్నటువంటి ఒక తరుణంలో ఈ వివాహ పరిచయాలు జరగాలన్నా, వివాహాలు కుదరాలన్నా, అటు వధువు వరుడు కలుసుకోవాలంటే కూడా ఇలాంటి vivahaparichayavedikala యొక్క ఆవశ్యకత గణనీయంగా పెరిగింది అనేటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ యొక్క వివాహ పరిచయ వేదికలు నిర్వహించడంలో bsss తనకు తానే సాటి అన్నటువంటి విషయాన్ని గత దశాబ్దంగా చాటుకున్నటువంటి మాటని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి చాలామంది అనేక రకాలుగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, మరి సాఫ్ట్వేర్ కంపెనీలలో, విదేశాల్లో, స్వదేశాల్లో, ప్రదేశాల్లో పనిచేస్తూ మరి వాళ్ళ యొక్క పుత్రరత్నాలకి, సుపుత్రికలకి వివాహం కొరకు ఈ పరిచయ వేదిక దోహదం చేస్తుందని చెప్పని భావిస్తూ, మరి ఈ యొక్క భారతదేశంలో బ్రాహ్మణోత్తములుగా పుట్టడం పూర్వజన్మ సుకృతంగా మనం అందరం కూడా భావించాలని చెప్పని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు. వారి యొక్క పుత్రులు, సుపుత్రికలు కూడా ధర్మబద్ధంగా నడిచే విధంగా, వాళ్ళందరూ కూడా ధర్మబద్ధంగా నడిచే విధంగా, కనీసం ఏకకాల సంధి అనన్నా చేసే విధంగా ఈ పెద్దలు చూడాలన్నటువంటి విషయాన్ని కోరుకుంటూ, ఆ గాయత్రి యొక్క ఉపాసన ద్వారానే ప్రతి ఒక్కరికి కూడా మేధస్సు, తేజస్సు, వర్చస్సు వస్తుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మరి మనవి చేసుకుంటూ, భారతదేశాన్ని వేదభూమిగా, పుణ్యభూమిగా, తపోభూమిగా, కర్మభూమిగా.
ప్రపంచానికి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని అందించినటువంటి ఒక దేశంలో మానవ పుట్టుక పుట్టడం, అందులో బ్రాహ్మణ పుట్టుక పుట్టడం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి ఒక జన్మగా మనం భావించి మన జన్మని చరితార్థం చేసుకుంటూ ధర్మాన్ని రక్షించుకుంటూ పరిరక్షించుకుంటూ మనం లోక కళ్యాణం కొరకు కృషి చేయాలన్నటువంటి విషయాన్ని మరి ఈ సందర్భంగా కోరుకుంటూ భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణానికి సోపానం చేసుకున్నాం. అదే రకంగా పవిత్రమైనటువంటి గంగాని పూర్తిగా శుద్ధి చేసుకుని అక్కడ కాలుష్యం లేకుండా మనం చూసుకున్నటువంటి ఒక విషయం అందరికి కూడా తెలిసిందే. ఉజ్జయిని మహాకాళిని కూడా అభివృద్ధి చేసుకున్నాం. ప్రసాదం అనేటువంటి పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రధాన స్వయంభూ దేవాలయాలను కూడా మరి కేంద్ర ప్రభుత్వం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నిధులతోన ఆ యొక్క కార్యక్రమం కూడా శ్రీకారం చుడుతున్నాం అన్నటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ అందరూ కూడా మరి ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మాన్ని రక్షిస్తూ మనం కూడా రక్షించబడాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్న. గంగా మాతాకి, గో మాతాకి, గీతా మాతాకి, భారత్ మాతాకి. మరొక చిన్న విజ్ఞప్తి, నా యొక్క సెల్ ఫోన్ నెంబర్ కూడా నేను ప్రతి సందర్భం ప్రతి సమయంలో వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాను. ఎక్కడికైనా ఎవరికైనా వ్యక్తిగతంగా కావచ్చు, సామూహికంగా కావచ్చు, లేదా వాళ్ళు ఉండే పరిసర ప్రాంతాల్లో సమాజంలో ఉన్నటువంటి ఒక సమస్య పైన కూడా నా దృష్టికి తీసుకొస్తే నేను అందుబాటులో ఉండి పరిష్కారానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే వచ్చి కూడా దాన్ని చూసి పరిశీలించి కూడా పరిష్కారం చేస్తాను అన్నటువంటి విషయం శ్రీధర్ బాబు గారు కూడా చెప్పారు, రామచంద్రమూర్తి గారు కూడా తెలుసు. మరి మిగతా గౌరవ పెద్దలందరికీ కూడా ఈ అంశం చాలా లోతుగా కూడా తెలుసు అన్న విషయాన్ని మనవి చేసుకుంటూ నా నెంబరు 6302799999, 6302799999. నేను రామంతపూర్లో ఉంటాను. ధన్యవాదాలు.
షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించడం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాసంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై 10 నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.